సైదాపూర్ మండలంలో శివరాపల్లి గ్రామానికి చెందిన ఒక బాలిక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఆగదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పోలు అనిల్ అనే వ్యక్తితో ఆ వ్యక్తి అమ్మాయిని ప్రేమ దాంట్లో వ్యామోహంలో పడివేసి అమ్మాయిని ప్రేమిస్తున్నాను వెంటపడటం పెట్టడం వల్ల మేబీ ఆ అమ్మాయి కూడా సపోర్ట్ చేసింది అని తెలిసింది ఆ సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ మదర్కి ఒక త్రీ మంత్స్ నుంచి తోటి చాటింగ్ చేస్తుంది అని తెలిసిన తర్వాత తండ్రి మందలించినా కూడా అమ్మాయి వినకపోవడంతో ఆ పిల్లవాడు ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్ళినట్టు తెలిసింది దట్ ఈజ్ ఆన్ ఫోర్టీన్త్ నవంబర్ అయితే తండ్రికి ఏ విషయం తెలిసిన తర్వాత అమ్మాయిని కొంచెం కోపం చేస్తే అమ్మాయి అబ్బాయిని ఎక్కడ వెళ్ళిపోతుందో చెప్పినా వినట్లేదు అనే ఒక భయంలో ఆ పిల్లని పాయిజన్ ఇచ్చి ఆ పాపని పాయిజన్ ఇచ్చి మళ్ళీ ఎందుకన్నా మంచిది మళ్ళీ బతుకుతుందేమో అనే ఉద్దేశంతో గొంతు నోళ్ళు కూడా తల్లి తండ్రి కొంత తల్లిదండ్రులు ఆమెని చంపేసి తెల్లారి పొద్దున్న ఆమెని పోలీస్ స్టేషన్లో ఒక దరఖాస్తు ఇచ్చారు ఆమెకి కడుపు నొప్పి ఉంది అందువలన చనిపోతుంది ఆరోగ్యం మంచిగా లేక ఇబ్బంది పడతా చనిపోయింది పాయిజన్ తీసుకోనని కంప్లైంట్ చేయటం జరిగింది కానీ కొంచెం మాకు సమాచారం అందింది ఆమె ఎట్లాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి ఒకసారి చెక్ చేసినాం ఆ సిచ్యువేషన్ అంతా కూడా కొంచెం మాకు సస్పిషియస్ అనిపించి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత దానికి సపోర్టివ్గా మాకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది ఇది గొంతులో మీద చనిపోతే హైరాయిడ్ బోన్ అనేది ఫ్రాక్చర్ ఉంటుంది సో రిపోర్ట్ రిపోర్ట్లో ఫ్రాక్చర్ వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫాదర్ని పిలిపించి మేము అతని ఫాదర్ అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో అతన్ని ఇంటికి వెళ్తే అతనికి భయం వేసి అతనికి భయం వేసి అతను ఏం చేస్తాడంటే ఆ గ్రామంలో ఒక సర్పంచ్ దగ్గరకు పోయి అవును నేనే చంపిన నేను నా భార్య కలిసి చంపినాం ఎక్కడైతే మా పరువు పోతుందో అని చెప్పిన మాట వినకుండా ఈ అమ్మాయి అతను వెళ్ళిపోతుందో ఈ పోలు అనే ఇలాంటి మ్యారీడు వైఫ్తో గొడవలు ఉండి ఫోర్ అయితే కేసు కూడా ఉంది ఇదే పోలీస్ స్టేషన్లో అతను ఎక్కడ వలలో పడింది కాబట్టి అమ్మాయి చిన్నపిల్ల చెప్తే వినతూ వింటదు లేకపోతే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందేమో అనే భయంతో నాకు ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి పెద్ద పాప ఉంది కుటుంబం వరుగుపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకుని ఇద్దరు కలిసి అదే రోజు రాత్రి ఆ అమ్మాయిని పురుగుల మందు దాగించి తర్వాత ఆమె గొంతు నూల్మె కూడా చంపేసినట్టుగా మాకు అతను ఉప సర్పంచ్ గారి దగ్గర కన్ఫ్యూస్ అయితే వారు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు సెక్షన్ ఆల్టరేషన్ చేసి అతను కస్టడీలోకి తీసుకోవడం జరిగింది కస్టడీలో తీసుకున్న వెంటనే అతను అతని భార్య ఇద్దరు కూడా వాళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు దాని మీద ఈరోజు అరెస్ట్ చూపించి మేము జ్యుడిషియల్ కస్టడీ